హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్. ఫస్ట్గా మనం స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈరోజు టేస్టీ టేస్టీ పప్పుచారు ఆంధ్ర స్టైల్లో చేద్దాం ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయలు, నెక్స్ట్ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేయాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ బెండకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్. బెండకాయ, క్యారెట్స్, ఇవి కొంచెం ఉప్పు నీళ్ళలో వేసి ఉంచుకోవాలి ఫ్రెండ్స్, లేదంటే చేదు వస్తుంది. వంకాయ ముక్కలు, నెక్స్ట్ టమాటాస్ మొత్తం కలపాలి ఫ్రెండ్స్. ఈ పప్పుచారు మరిగాక ఇంకా మనం తాలింపు పెట్టుకోకర్లేదు, ఫస్టే పెట్టుకున్నాం కదా తాలింపు, ఇంకా మళ్ళీ పెట్టక్కర్లేదు. కొంచెం ఉల్లికాడలు వేసుకుందాం ఫ్రెండ్స్, చాలా టేస్ట్ ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, కొంచెం బాగా నూనెలో ఇవన్నీ మగ్గాక అప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం మగ్గుతాయి, కొంచెం టమాటా నుంచి వాటర్ వస్తుంది కదా ఫ్రెండ్స్, మగ్గిపోతుంది మొత్తం. చూసారా, అడుగు కూడా పట్టదు, చాలా నీట్గా వస్తుంది. ఒక చిన్న గ్లాస్ వాటర్ వేయండి ఫ్రెండ్స్. చిన్న గ్లాస్తో వాటర్ వేసి మళ్ళీ మనం మూత పెట్టుకోవాలి ఒక 5 మినిట్స్. ఇలా మగ్గుతున్నాయి కదా ఆయిల్లో. ఇప్పుడు ఇందులో మనం ఉప్పు, కారం అన్నీ యాడ్ చేసుకుందామండి. పచ్చిమిర్చి వేసాం, ఎండుమిర్చి వేసాం కదండి, కొంచెం కారం తక్కువ యాడ్ చేసుకోండి.
పప్పుచారులో కారం కారం ఉంటే బాగుండదు, మామూలుగా ఉంటే బాగుంటుంది. తక్కువ కొంచెం సాల్ట్, దీన్ని మొత్తం ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఉప్పు కారం బాగా పట్టి ముక్కలు. టమాటా వేసాం కదండి, కొంచెం టమాటా నుంచి వాటర్ వచ్చి ఇవన్నీ మగ్గిపోతాయి మొత్తం. ఒక 5 మినిట్స్ మూత పెడదాం ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఒక చిన్న గ్లాస్ వాటర్తో మొత్తం అన్నీ మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం ఫస్ట్ ఉడకబెట్టి ఉంచానండి ఫ్రెండ్స్ పప్పు, కందిపప్పు అండి. పప్పుని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. వెజిటబుల్స్ అన్నీ ఉడికిపోయాక పప్పుని యాడ్ చేసుకోవాలి. ఒకసారి మొత్తం అన్నీ కలిపేసి, సరే ఫ్రెండ్స్, భలే టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఇందులో ఈరోజు మనం వంకాయ ఫ్రై చేసుకుందామండి. పప్పుచారు వంకాయ ఫ్రై సూపర్ ఉంటుంది. ఇది కొంచెం మగ్గనిద్దాం ఫ్రెండ్స్. తర్వాత మనం చింతపండు వాటర్ వేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, వెజిటబుల్స్ ఉడికిన వెజిటబుల్స్లో పప్పు వేసాం కదండి, ఇలా అయిపోయింది మొత్తం. మరి మన కూరగాయలు స్మాష్ అవ్వకుండా కలుపుకోండి. ఇప్పుడు అన్నీ ప్రతి దాని టేస్ట్ పప్పులోకి దిగి చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో చింతపండు వాటర్ వేద్దాం ఫ్రెండ్స్. ఇది మనకి 2 డేస్ వరకు పాడవదండి, ఫ్రిడ్జ్లో కూడా పెట్టక్కర్లేదు కాబట్టి 2 డేస్ వరకు వాడుకోవచ్చు. ఇందులో ఇంకేది యాడ్ చేసుకోక్కర్లేదండి, ఇదే సూపర్ టేస్ట్. నెక్స్ట్ ధనియాల పొడి, జీరా పొడి ఏది వాడక్కర్లేదండి. కొత్తిమీర వేసుకుందామండి.
ఎప్పుడు కూడా మరిగేటప్పుడే కరివేపాకు బాగుంటుందండి, తాలింపులో కన్నా మంచి ఫ్లేవరు దిగుతుంది మనకి. కర్రీస్లో అన్నా సరే ఉడికేటప్పుడు వేసుకుంటే కరివేపాకు మంచి టేస్ట్ వస్తుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను పెట్టే వంటలన్నీ ఈజీగా అయ్యేవే పెడుతున్నాను ఫ్రెండ్స్, కష్టపడక్కర్లే ఎక్కువ. హాఫ్ అన్ అవర్లో అయిపోతాయి ఏదైనా సరే. ఫ్రెండ్స్, కొంచెం పులుపు మనకి టేస్ట్ ఇంకా టేస్టీగా ఉండాలంటే పులుపు టేస్ట్ కొంచెం పంచదార కానీ లేదంటే చిన్న బెల్లం ముక్క కానీ ఏదైనా సరే వేసుకుంటే పులుసుల్లో చాలా టేస్ట్గా ఉంటుంది, ఇంకా టేస్ట్ పెరుగుతుంది. ఎందుకంటే పులుపు టేస్ట్ కన్నా పంచదార వేసిన పులుపు ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇది మరిగితే ఇంకా దించేసుకోవడమే, దీనిలో తాలింపులు అవి ఏం అక్కర్లేదు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పప్పుచారు వంకాయ ఫ్రై అని చెప్పాను కదా ఫ్రెండ్స్. వంకాయ ఫ్రైకి ఇప్పుడు మనం తయారు చేసుకుందామండి. ముందుగా కొంచెం సాల్టు, కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి, కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, అంతే ఫ్రెండ్స్. ఇవన్నీ మనం కలుపుకోవాలి. కొంచెం శనగపిండి, ఎక్కువ అక్కర్లేదు ఫ్రెండ్స్, నేను చిన్న స్పూన్తో వేస్తున్నాను, 3.5 స్పూన్లు అంతే. ఇవన్నీ ఇలా కలుపుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. చూసేసుకోండి, మరీ పలచగా ఉంటే వంకాయ ముక్కకి పట్టుకోదు మసాలా.
చూసారా ఫ్రెండ్స్, ఇలా ఉండాలి. ఇది రెడీ చేసుకున్నాకే మీరు వంకాయలు కట్ చేసుకోండి ఫ్రెండ్స్, లేదంటే కలర్ మారిపోతాయి, బ్లాక్గా అయిపోతాయి. ఓకే, ఈ ఫ్రైకి వంకాయని ఈ సైజు తీసుకోవాలి ఫ్రెండ్స్, పెద్ద వంకాయలు తీసుకోవాలి. మరి పల్చగా కాకుండా కొంచెం థిక్గా ఇలా ఇలా కట్ చేసుకోవాలి. నేను చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్, ఇలా కట్ చేసుకోవాలి. చూసారా, మంచి వంకాయ తీసుకోవాలి. పుచ్చులు అవి ఉంటే మళ్ళీ మనకి బాగుండదు. లేత వంకాయ తీసుకోండి. చూసారా ఇది ఎంత లేతగా ఉందో. గింజలు వచ్చేసి ఉంటే మాత్రం బాగుండదు, టేస్ట్ మారిపోద్ది. ఇలా ఉండాలి వంకాయ. ఉప్పు నీళ్ళలో వేయండి ఫ్రెండ్స్, లేదంటే కలర్ మారిపోద్ది.
హలో, ఏం చేస్తున్నారు?
చూసారా ఫ్రెండ్స్, ఇలా కట్ చేసుకోవాలి. వంకాయ ఫ్రై చేస్తున్నాను. ఫస్ట్ మనం స్టవ్ ఆన్ చేసుకొని ఇలా నాన్ స్టిక్ కానీ ఏదన్నా పెద్ద ఇలాంటి పెనం కానీ పెట్టుకోండి ఫ్రెండ్స్. పెనం బాగా వేడెక్కాలి. మనం ఒక్కొక్కసారి వడియాలు అప్పడాలు వేయించుకుంటాం కదండి పప్పుచారు పెట్టుకున్నప్పుడు, ఇంకా అక్కర్లేదు, ఇవే చాలా బాగుంటుంది వంకాయ ఫ్రై ఇలా చేసుకుంటే. పెనం బాగా వేడెక్కింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కర్రీకి ఎంత ఆయిల్ వాడతామో అంతే వాడండి, ఎక్కువ అక్కర్లేదు. ఇలాగ ఆయిల్ సరిపోద్ది, డీప్ ఫ్రై కాదు, డీప్ ఫ్రై కాదు, ఇలా ఆయిల్ సరిపోతుంది. ఇలా ఆయిల్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. పెనం మొత్తం ఆయిల్ ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్ వంకాయలు, దానికి ఇలా పేస్ట్ మనం రెడీ చేసుకున్నాం కదా మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఉప్పు, కారం అన్నీ ఇలా అప్లై చేయాలండి. ఇలా ముక్కంతా పట్టేలాగా మసాలాని ఇలా అప్లై చేసేసుకోవాలి. మన పెనం మీద ఎన్ని పడితే అన్నీ ఫస్ట్ రాసి ఇలా మసాలా రాసి పెట్టుకుంటే వేగంగా అయిపోతుంది.
చూసారా ఫ్రెండ్స్, ఇంతే. ఇలా రాయాలి. మరి పల్చగా కట్ చేయకండి, ఈ మాత్రం ఉండాలి. ఎందుకంటే వంకాయ తొందరగా మగ్గిపోతుంది కదా. మరి పల్చగా అంటే మనకి టేస్ట్ తెలియదు. ఇంకా ఇలా రాసాక ఆయిల్ వేసాం కదా ఫ్రెండ్స్, ఇలా ఒక పక్క నుంచి ఇలా రౌండ్గా వేసుకోండి. అలా వేయండి ఫ్రెండ్స్. తర్వాత మనం అట్ల పుల్లతో వాటిని తిప్పుకోవడమే మగ్గాక. చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు ఇలాంటివి ఇష్టంగా తింటారు. ఒక్క వంకాయ తెచ్చుకోండి, అందరికీ సరిపోతుంది. పెద్ద వంకాయలు అమ్ముతారు కదా మనకి మార్కెట్లో, పెద్ద వంకాయ అయితేనే బాగుంటుంది దీనికి. చూసారా ఫ్రెండ్స్, ఈజీగా అయిపోద్ది. ఎప్పుడు ఒకేలా తినకుండా ఇలా వెరైటీ వెరైటీగా తింటే బాగుంటుంది. చూసారా ఫ్రెండ్స్, ఇలా ఉన్న వాటిని జస్ట్ అలాగా రెండు వైపులు మనం ఫ్రై చేసుకోవాలి. అంతే. ఆయిల్ కూడా ఎక్కువ పడదు, కొంచెం మనం కర్రీకి వేసినట్టు వేసుకుంటే చాలు. ఇటువైపు మగ్గిపోయిందండి వన్ సైడు, రెండో వైపు ఇలా తిప్పుకోవాలంతే. ఒక్క 10 నిమిషాలు మనం కొంచెం ఇంట్రెస్ట్ పెట్టామంటే అయిపోద్ది. ఇవి చూడ్డానికి కూడా బాగుంటాయి కదా, పిల్లలు వద్దు అనకుండా తింటారు. ఎందుకంటే వంకాయ కూడా తినడం మంచిదే ఫ్రెండ్స్. మీకు ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా ఫైబర్ ఉంటుందని.
పప్పుచారు మరుగుతుంది కదా, ఆ ఘాటుకి దగ్గు వస్తుంది. చూసారా ఫ్రెండ్స్, అంతే. ఇటువైపు ఒక 2 మినిట్స్ చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో వంకాయ. వన్ సైడ్ ఎంత మెత్తగా అయిపోయింది చూసారా, ఫ్రై అయిపోయింది. ఇటువైపు కూడా అదే ఆయిల్, ఇంకా ఆయిల్ కూడా వేయక్కర్లేదు, ఇలా ఫ్రై అయిపోద్ది. చూసారా ఫ్రెండ్స్ ఎంత మెత్తగా అయిపోయిందో. ఇటు ఉన్నంత టైం కూడా అటువైపు ఉంచక్కర్లేదు, కొంచెం ఇలా కాలితే సరిపోద్ది. ఇలా కదుపుకోండి ఫ్రెండ్స్ రెండో వైపు. అంతే, మగ్గిపోయింది వంకాయ. చూసారా ఎంత మెత్తగా అయిపోయిందో. వంకాయ ఫ్రై రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. పప్పుచారు మరిగిపోయింది. ఇంకా మనం వేడివేడిగా భోజనం పెట్టుకొని వండుకుంటా తింటే అబ్బా చాలా అనిపిస్తుంది లైఫ్. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ వేసి తీస్తాను, మళ్ళీ కొంచెం వేస్తున్నాను. ఇంట్లో అందరికీ సరిపోవాలి కదా ఫ్రెండ్స్, మరి మనం ఊరించి ఊరించిదా తినకూడదు. అందుకని 2 వంకాయలు కోసాను ఫ్రెండ్స్, పెద్దవి పెద్దవి 2 వంకాయలు కట్ చేశాను. బాగుంది కదా ఫ్రెండ్స్, చేసి తింటే చాలా టేస్ట్ అనిపిస్తుంది. ఇంకా చికెన్ అది మానేసి ఇదే తింటారు, ఇంకా భలే ఉందని చెప్పి. Super super taste. చూసారా ఫ్రెండ్స్, ఇలా పెట్టేసి ఆయిల్ని ఇలా స్ప్రెడ్ చేయండి. ఆయిల్ని ఇలా స్ప్రెడ్ చేస్తే మనకి కార్నర్స్కి వెళ్తుంది. వేడి వేడి ఆంధ్ర స్టైల్లో పప్పుచారు వంకాయ ఫ్రై సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా చేస్తే వంకాయ ఫ్రై చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.